గీతా యజ్ఞము చేయుమా, కృష్ణుణ్ణి చూడుమా, భక్తితో పూజ చేయుమా, నీ మనసే కృష్ణుని పైన నిలుపుమా. పరమాత్మ అంటేనే పరుగునా వస్తాడు, పరమాత్మ అంటేనే పరుగునా వస్తాడు. పరుల ప్రార్థనలు విని ప్రాణమునే పెడతాడు, పరుల ప్రార్థనలు విని ప్రాణమునే పెడతాడు. రాధాబాయి హృదయములో స్థిరముగా నిలిచాడు, రాధాబాయి హృదయములో స్థిరముగా నిలిచాడు. గీతాయజ్ఞము చేయుమా, కృష్ణుణ్ణి చూడుమా, భక్తితో పూజ చేయుమా, నీ మనసే కృష్ణుని పైన నిలుపుమా. ఎంతో మంది భక్తులు భజనలు చేశారు, భజనలు చేశారు. ఎంతో మంది భక్తులు భజనలే చేశారు, భజనలే చేశారు. భజన చేసేవాళ్ళు పరవశమైపోయారు, భజన చేసేవాళ్ళు పరవశమైపోయారు. గీతాయజ్ఞము చేయుమా, కృష్ణుణ్ణి చూడుమా, భక్తితో పూజ చేయుమా, నీ మనసే కృష్ణుని పైన నిలుపుమా. ఆనాటి భక్తులంతా ఈనాటి వరదనక, ఆనాటి భక్తులంతా ఈనాటి వరదనక, యుగ యుగాలు గుర్తుగా తరగని వెలుగైనారు, యుగ యుగాలు గుర్తుగా తరగని వెలుగైనారు. గీతాయజ్ఞము చేయుమా, కృష్ణుణ్ణి చూడుమా, భక్తితో పూజ చేయుమా, నీ మనసే కృష్ణుని పైన నిలుపుమా, నీ మనసే కృష్ణుని పైన నిలుపుమా. జై
శ్రీమన్నారాయణ.